నమస్కారం, RTI 9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారంకు p.ప్రవీణ్య జిల్లా కలెక్టర్ రీ సర్వే ప్రాజెక్టులో అన్ని రికార్డులు జీవో టైపింగ్ చేయాలని, జీవిత కేంద్రానికి ప్రత్యేక అవసరాల విద్యార్థులు క్రమం తప్పకుండా హాజరవ్వాలని సూచించారు. ఆచార్య జయశంకర్ చిత్రపటానికి నివాళులర్పించిన కలెక్టర్ ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక కొరత రాకుండా చూడాలని అందోల్ ఆర్డీఓ కార్యాలయంలో తెలిపారు. భవిత సెంటర్లోనూ తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ p.ప్రవీణ్య. ఈ సందర్భంగా కలెక్టర్ ఆర్డీఓ కార్యాలయానికి వచ్చిన ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అందోల్ భవిత కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ ఆందోల్ ఆర్డీఓ కార్యాలయంను సందర్శించిన అనంతరం కలెక్టర్ అందోల్లోని భవిత కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. భవిత కేంద్రంలోని పిల్లలకు అందిస్తున్న వైద్య, విద్య, రవాణా, పునరావాస పరికరాల వంటి సౌకర్యాల వివరాలను తెలుకొని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ మాధురి, జిల్లా సర్వే ల్యాండ్ రికార్డ్ సహాయ సంచాలకులు అందోల్ ఆర్డీఓ పాండు, అందోల్ తహసీల్దార్ మధుకర్ రెడ్డి, ఎంపీడీఓ రాజేష్ కుమార్, ఏఈ, ఆర్పీ అధికారి విజయచారి, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు. RTI 9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.